హలో అందరికీ, welcome back to our channel Amulya's world. ఇదేంది పిచ్చామ లెక్కుంది అనుకుంటురా? ఏం లేదు, మా ఊర్లో మల్లన్న పండుగ జరగబోతుంది. అందుకే ఇల్లు క్లీన్ చేద్దామని చెప్పి పని అయితే పెట్టుకున్నాము. పొద్దున స్టార్ట్ చేసినాము. ఇప్పుడు
మీరు బాగుర్రా? నేనైతే బాగున్నా. ఇగో మా అంగడి చూడు ఎట్లుంది. మా ఊర్లో మళ్ళీ సండే మల్లన్న పండుగ ఉంది. అన్నీ దులిపి జర అన్నీ చదువుకుందామని చేస్తే ఇగో అంత సంత చూడు ఎంత సంత అయింది.
ఇవన్నీ ఎవరి బట్టలు?
ఇవన్నీ మా ముగ్గురువే. సెల్ఫ్లలో పెట్టేద్దామని తీస్తున్నా. ఇగో అన్నీ ఎక్కడ పక్కనే అయిపోయినాయి బట్టలన్నీ. ఇక వాళ్ళు యాదవులు అంతా మంచిగా చేసుకున్నప్పుడు మనకు ఊకోబుద్ధి కాదు కదా. మన ఇల్లు కూడా జర మంచిగా చేసుకుంటే బాగుంటుందని చేస్తున్నాం.
ఇగో ఏడు వాడివే ఉన్నాయి అన్న.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఇది తూడుస్తున్నా.
ఇక్కడ చూసుకుంటే చెప్పు. Hi friends.
Hi friends, మేమైతే మా ఊర్లో బోనాల పండుగ అనమాట, మల్లన్న బోనాలు. ఇంకా అందుకోసం ఇంట్లో చదువుకుంటున్నాం. ఎప్పుడైనా సద్దలు అవన్నీ తీయం కానీ పైన కింద కింద చేసామన్నమాట. ఇంకసారి మొత్తం చేద్దాం అనుకొని పొద్దుటి నుంచి స్టార్ట్ చేసినాము. పైన పైన సద్దె మొత్తం పొద్దున్నే తీసేసిన, తడి బట్ట వేసి తూడ్చి మళ్ళీ నీట్గా పెట్టిన. ఇంకా సెల్ఫ్లు కూడా అన్నీ అయిపోయినాయి, అల్మారా అవన్నీ చదవడము.
ఇల్లు అంతా చదురుతుంటే బాబా బొమ్మార్దులు కలిసి చూడురిగా. బాబా బొమ్మార్దులు,
పండుకో పడుకో మంచిగుందిరా ఈడ.
బాబా బొమ్మార్దులు మొత్తం గందరగోళము. ఇంకో దాని మీద ఉన్న పరుపులు అండి ఇవి. చూస్తున్నారా? పరుపులు గట్టి ఉన్నాయండి పరుపులు అయితే. ఇక హాయ్ చెప్పు రిక్కి. రిక్కి ఇక రిక్కి హాయ్. ఇల్లంతా గందరగోళం అయిపోయింది. ఇక్కడ మొత్తం బట్టలన్నీ చదిరేస్తుంది అమ్మమ్మ.
12 అవుతుంది. ఇంకా మా అత్తమ్మ చూడుర్రి సంత పెట్టుకొని కూర్చుంది. కొన్ని అయినాయి సెల్ఫ్ల బట్టలు మాత్రమే, ఇంకా పైన చదరాలి, కింద ఇవన్నీ సంత ఇదంతా చేయాలి.
మూతి కడుకుందా.
మా పిడుగులు మాత్రం ఆడుకుంటారు. హాయ్ అన్నీ ఒక్క రోజులు అవ్వని చెప్పి ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాం అనమాట. ఇవేమో మా రూమ్లో బెడ్లు బయటకు వేసి మరి క్లీన్ చేసిన. ఇంకా ఇవి దులపాలి. అసలు ఇవి కిందికి ఊడ్చి వంగి ఇట్లా ఇక్కడ ఉంటాయి కదా సైడ్లు, ఇట్లా దులపనికి రాదు అని చెప్పి ఇవాళ బయటకు వేసి దులుపుదామని చూస్తున్నా. ఇంకా ఇవన్నీ చదిరి దాంట్లో పెడితే ఈ రూమ్ పని అయిపోతుంది. పిచ్చోళ్ళ ఇల్లు లాగానే ఉంది మా ఇల్లు అయితే. రోజు ఈ రెండు రూమ్లు కంప్లీట్ చేస్తే ఇంకా రేపు హాలు, పక్కకు ఒకటి స్టోర్ రూమ్ ఉంది. అది ఇక ఆ స్టోర్ రూమ్ అయితే 2 రోజులు పడుతుంది కావచ్చు, అట్లుంది. అట్లా
ఇది ఇస్త్రీ చేసిందా?
మా తగ్గట్టు మంచిగా కరెంట్ కూడా లేదు, ఫుల్ ఉబ్బరిస్తుంది.
అయినా మేము ఇళ్ళనే మళ్ళాడుతున్నాము, తప్పదుగా.
తప్పదు.
అత్త ఏం చేస్తున్నా?
ఇవి కిందికి ఉండడం వల్ల ఇట్లా ఇట్లా ఉంటుంది కదా, ఇవి లోపలివి దులపడానికి రాదు. ఇంకా అట్లనే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా మొత్తం తీసి దులిపితేనే ఏమన్నా, లేదంటే ఇంకా చూడు ఈ మధ్య కొంచెం చాలా డేస్ అయింది ఎట్లా పట్టింది బూజు. పాపం వాళ్ళ ఇంటికాడ చేస్తారో చేయరో కానీ మా ఇంటికాడ అయితే హెల్ప్ చేస్తారు మా పిల్లలు. అంటే అట్లా యాక్షన్ అనమాట, అవార్డు ఇవ్వాలి వీళ్ళకి.
వీళ్ళు.
ఏమైనా షూల పిచ్చి, బట్టల పిచ్చి ఇదే ఉంటుంది.
బట్టల పిచ్చి, తిండి పిచ్చి. పట్టు. అయిపోయిందా? ఇక అయిపోయిందిగా. ఇంకేమన్నా ఉందా? అయిపోయింది ఇక.
అయిపోయిందా? అలా బాబా పోయిండని మా బుడ్డోడు కూడా పోయిండు పైనకి.
అబ్బకరం.
ఏం చేస్తున్నారా?
పో కిందికో.
చదువుతున్నావా? ఏం చేస్తున్నావు అమ్మ?
ఆగో సజ్జ మీదకి ఎక్కిస్తే ఆయన ఎక్కిస్తే ఆయన నన్ను ఎక్కిస్తే ఆడు కూడా పోతాను ఎక్కిండు. ఆయన తీయనిస్తలేడు, ఆడ తీస్తలేడు.
ఈ పోరగాళ్ళు ఇది పోరగాళ్ళు పని చేయనియరు పని అనుకుంటుంది.
ఇంకో మీదికి చూడు.
ఆయన ఎక్కిండు పైనకి.
అవేంటి?
ఇక్కడ ఒక బల్లి కనిపించిందంట, ఇంకొచ్చేసిండు. ఆ పిల్ల ఎక్కుతా అన్నది, ఆమె ఆయన దిగడానికి మస్తు కష్టపడుతుండు.
నువ్వు దిగు, అందరు బరువు అవుతారు. నువ్వు దిగు, నువ్వు దిగు, నువ్వు దిగు. అట్టే కదా, అట్టే ఎక్కు.
నేను ఏం చేసిన, కాలు పట్టి గుంజిన, ఆయన కూడా దిగలే. ఆయన మా బుడ్డోడు పాపం వాళ్ళ బావ ఇరుక్కపోతాడేమో నాన్న దెబ్బ దెబ్బ బెడ్డెక్కి చూసిండు.
ఓ తాముందాడు అనుకున్నాను.
అగ్గో
మీరు కాలు పట్టుకోరు.
ఆయన చేతులు పట్టుకో.
ఆగు.
కాదు నాన్న, కాదు,
భయం అవుతుంది.
మా వాడొచ్చిండు.
ఏం కాదు నాన్న, దా. అగో ఆ నాన్నగారు వచ్చింది, మళ్ళీ కింద పడుతుంది.
నాకు భయం అవుతుంది.
ఏం కాదు అంటే అరే
తాత నిలుపోరాడు వస్తాడు.
ఏమో అని మా బుడ్డోడు దెబ్బ దెబ్బ ఎట్లు ఉరుకుతుండు చూడు,
దింపుపోరా బాగా దింపుపోరా,
మొత్తుకుంటుండు. చెప్పు తాత బావాను చెప్పు రిక్కి.
దింపుపోరా.
ఆయన అస్సలు దిగుతలేడు, ఇద్దరం పట్టుకుంటా అంటే కూడా
నువ్వు ఎక్కినా ఎక్కినావు, పని పూర్తి చేస్తలేవు మళ్ళా.
గమ్మత్ చేశాడు రక్షిత్ అయితే.
గది తీసి ఎక్కి పని కూడా పూర్తి చేస్తలేడు. అగో తీస్తలేడు, భయపడుతుండు.
ఇంకేమైనా అది తీ దించగా అరే
నేను ఎక్కుతా జరగలే.
అగా బల్లలు అని భయపడుతుండు ఆయన.
గాయబాలకి ఏమవుతుంది?
గవి దిగ్గి ఇక్కడ వేసి జర దులుపునానా అంటే
గా ఇక్కడ ఆమె తెలుపు ఏగా దిల్పాడా ఏ ఏమంటే తెలుపు
ఏమో ఏ తిప్పు తాతని.
ఆయన ఏ నీదేంద్ర లొల్లి?
మా నాన్నగాని బాధ చూడు,
కిందలు దిగు పోతుంది.
అగా
తీయర్రి బావని దించర్రి.
ఏం కాదురా అంటే అరే నువ్వు ఇచ్చిపెట్టు, ఏ ఆడ ఇచ్చిపెట్టు, నేను పట్టుకుంటా.
ఆయన దిగుతలేడు.
అరే
మా మీదకి రానా?
కాలు పట్టుకో.
ఇట్లా చిన్నది
వచ్చిండు.
ఇక మా చెయ్యి వస్తుంది.
పరువు తీసుకోండి రక్షిత్.
నువ్వు ఎక్కుతావా?
రిక్కి అయ్యో నక్కిస్తారు ఇప్పుడు.
ఇగో
అయ్యా, దించేటప్పుడు ఆమె చదురుతుంది పాపం వాళ్ళ అన్నందుకి. మన ఆనియాన్ కడ క్యాచ్ పట్టాలని
ఇగో ఇట్లా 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 ఎక్కువైంది మట్ట.
కోపం వస్తుంది దానికి. పాడే
వస్తలేవు, బరువు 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 ఉన్నాయి, వస్తలేవు.
మంచి పని చేస్తారు.
ఇవన్నీ యాక్షన్లు. ఫస్ట్ వాళ్ళ అన్నంత అయిపోయింది, తర్వాత ఆమె, లాస్ట్కి నన్ను కూడా ఎక్కించిర్రు. ఇంకా
ఎక్కేదాకా తప్ప పనే పాపం బర్రె సరిపోయింది,
ఒక దెబ్బ కూడా కొట్టింది మా అత్తమ్మ. మీ అత్తమ్మలు కొడతారా మిమ్మల్ని ఇట్లా? కామెంట్ చేయండి.
బర్రె చెప్పింది పాపం.
కొట్టి కొట్టి చంపిర్రు నాయన. పని చేస్తావా చేయవా అని కొట్టిర్రు, లేకపోతే పోతావా మేము.
అంత లేదు అంత లేదు, పని చేస్తావా చెయ్యవా అని కాదు, కానీ ఆమె దాని మీదకే లెక్కపోతే కింద పడుతుంది. నేను పట్టుకుంటే నవ్వుతుంది, నవ్వి మళ్ళీ దిగింది. అప్పుడు హార్ట్ పని చేసేటప్పుడు నవ్వొద్దు కదా ఎవరైనా, నవ్వితే కింద పడిపోతాం. ఏంది అది?
ఆమెకేమో ఇది లేవనికి వస్తలే. నేను ఫస్ట్ చెప్పిన నేను ఎక్కి సెట్ చేస్తా అని. వాళ్ళు ఒకరు పట్టకొకరు ఈడ బంగారము ఇంకేదో ఉన్నట్టు అన్నా ఎలా ఇద్దరు ఎక్కిరు పోటీ పడి, అది అవ్వలేదు. ఇంకా తర్వాత ఇక నేను ఎక్కడికి తప్పలేదు, ఎక్కి ఇంక ఇవి జరిపిన. ఇప్పుడు ఇవి పెట్టాలి. ఇద్దరు కొడుకులు ఉన్న మా అత్తమ్మ నా తోటికి ఇసంటి పనులు చేపిస్తుంది.
నా కొడుకులు టైంకుంటే అలా చేస్తారు కాబట్టి వాళ్ళ పని మీద వాళ్ళు పోయిరు కాబట్టి అయిపోయి.
అబ్బా కొడుకులు వెనకేసుకురా
అంటే నేను ఈ ఇల్లు కట్టి 23 సంవత్సరాలు అవుతుంది. 23 సంవత్సరాల నుంచి నువ్వే చేసినావా?
తెలుసా అత్తమ్మ, నువ్వు నాకు డైలాగ్ అంటావు కానీ కొడుకులు వెనకేసుకొచ్చి ఇట్లా ఫస్ట్ నెంబర్ 1 మా అత్తమ్మ. పైకి ఎక్కి ఇంత పని చేసి దులిపినా కదా, ఈ ఫీలింగ్ ఏంది చెప్పవా?
నా ఫీలింగా నా లెక్క లావు లావు ఉండొద్దు. చూసుకుంటారు జర బక్కగా ఉన్న వాళ్ళని చూసి తెచ్చుకుంటే ఇట్లాంటి పండుగలప్పుడు సజ్జలు ఎక్కుతారు, దులుపుతారు, అన్ని చదువుకుంటారు. ఇప్పుడు నేను ఎక్కాలి, ఇక మంచం ఎక్కాలంటే ఎక్కగలుగుతలేను, దిగలుగుతలే, అట్లయినా ఎక్కుతున్నా తప్పదు ఇక అట్లా. ఆమెనైతే సజ్జలు ఎక్కించిన, ఇప్పటికి రెండోసారి సజ్జలు ఎక్కిన.
సద్ద వ్యక్తి అది కోతి పిల్ల లెక్క ఆడుతుంది,
అదొక చిన్నది కాదు, ఒక పెద్దది కాదు.
పెద్దది కాదు, సర్కైజం చేస్తుంది అనమాట.
హలో ఫ్రెండ్స్, నేను కూడా ఎక్కిన.
నువ్వు గుట్ల ఎక్కినావా? గుట్ల డే 1లో ఒక 2 బెడ్రూములు మాత్రమే అయిపోయినాయి మొత్తం క్లీన్గా. ఇంకా హాల్, కిచెన్ ఇవన్నీ ఉన్నాయి. బెడ్రూములు మాత్రం మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు అంతా ఊడ్చేస్తున్నాయి. ఇంకా ఊడ్చి ఇల్లు ఊడిస్తే అయిపోతుంది. పొద్దుచ్చి బాసాలు ఉన్నాయి అన్నీ. ఇంకా మా అత్తమ్మనేమో బాసాలు ఉంటుంది, బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలు ఉతకాలి, స్నానాలు చేయాలి. ఇంకొక 2 అవర్స్ పడుతుంది ఇవన్నీ కావడానికి. మా అత్తమ్మ వాసనలు ఉంటుంది, ఇంకా ఇల్లు ఊడిస్తే అయిపోతుంది. House cleaning videos అయితే ఇంకా వస్తాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.